Jai Kisan, Jai Kisan.
ప్రపంచంలోని మిగిలిన దేశాలతో పోలిస్తే భారతదేశం మామిడి ఉత్పత్తుల్లో మొదటి స్థానంలో ఉంది. ప్రస్తుతం మన దేశం నుంచి ప్రతి ఏడాది ఇరవై ఒక్క వేల మెట్రిక్ టన్నుల మామిడి వివిధ దేశాలకు ఎగుమతి అవుతుంది. దీంతో దేశంలోని మామిడి రైతులు ప్రతి ఏడాది రెండు వందల డెబ్బై ఒకటి పాయింట్ ఎనభై నాలుగు కోట్ల రూపాయల ఆదాయం గడిస్తున్నారు. సేంద్రియ విధానంలో ఈ మామిడిని ఉత్పత్తి చేస్తే విదేశాల నుంచి రెట్టింపు ఆదాయాన్ని అందుకోవచ్చు. మొత్తంగా ప్రతి ఏడాది రైతులు సేంద్రియ విధానంలో మామిడిని పండిస్తే అధిక ఆదాయాన్ని పొందవచ్చు. అయితే దీనికి కొన్ని ప్రత్యేక విధానాలను అనుసరించవలసి ఉంటుంది. సేంద్రియ విధానంలో మామిడి పండించి విక్రయించే విధానంపై రైతులు పూర్తి స్థాయిలో అవగాహన కలిగి ఉండాలి. ప్రకాశం జిల్లా పందిళ్లపల్లి గ్రామానికి చెందిన మామిడి రైతు ఆదిగారు గత ఆరు సంవత్సరాల నుంచి సేంద్రియ వ్యవసాయ విధానంలో మామిడికాయలను పండిస్తున్నారు. ఎటువంటి రసాయనాలు వాడకుండా సేంద్రియ పద్ధతిలో ఎకరాకి లక్ష నలభై వేల రూపాయలు ఆదాయాన్ని ఆర్జిస్తున్నట్లు రైతు తెలిపారు. క్రిమి సంహారక మందులు వాడకుండా సేంద్రియ విధానంలో మామిడిని ఎలా పండించాలో మా జై కిసాన్ చైర్మన్ వెలగపూడి గోపాలకృష్ణ ప్రసాద్ గారి సమక్షంలో రైతు ఆది గారి మాటల్లోనే తెలుసుకుందాం.
పందిళ్లపల్లి కిలోమీటర్ దూరంలో ఉన్నాం. ఇది ఒక మామిడి తోట, పదకొండు ఎకరాల క్షేత్రం, ప్రక్కనే ఒక ఆరు ఎకరాల వరి. ఇప్పుడు మనతో ఆది గారు అనే రైతు ఉన్నారు. సుధాకర్ గారు ఫాదరు. వీళ్ళకి ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు. ఆది గారికి ఇంజనీరింగ్ చదివే స్థాయికి వచ్చారు. ఈ తోట క్షేత్రాన్ని ఆయన ఇరవై రెండు సంవత్సరాలు బట్టి పోషిస్తున్నారు. వారు చెప్పేది ఏంటంటే, గత ఆరు సంవత్సరాలుగా సేంద్రియ వ్యవసాయం చేయటం వల్ల ఎకరానికి లక్ష నలభై వేలు అమ్మకం జరుగుతుంది. ఫెర్టిలైజర్ లేదు, పెస్టిసైడ్ లేదు, అన్నీ దీంట్లో ఏమేమి వాడతారో ఆయన చెప్తారు. చెప్పండి ఆది గారు.
ఇది మొట్టమొదట పశువుల ఎరువు పోస్తామండి, ఎకరానికి వచ్చి పది టన్నుల కాడికి. తర్వాత నవంబరు టన్ను ఖర్చు వచ్చి ఇక దాదాపు మూడు వేల రూపాయలు అవుద్ది అవుద్ది
టన్ను ఖర్చు ఎంత? ముప్పై వేలు ఎకరానికి కంపల్సరీ ప్రతి సంవత్సరం.
కంపల్సరీ ప్రతి సంవత్సరం దొరుకుద్ది మాకు.
మీకు పశువుల ఎరువు దొరుకుతుందా? ఎట్లా దొరుకుతుంది?
మాకు ఫ్రీగా దాదాపు పశువులు మాకు ఊళ్ళో చాలా ఎక్కువగా ఉన్నాయి.
జీవామృతం అంటే ఏమేమి కలుపుతారు?
అవి ఆవు పంచకం, ఆవు పేడ, బెల్లం, శనగపిండి. రెండు వందల లీటర్ల టిన్నుకి వచ్చేసి ఒక రెండు కేజీలు బెల్లం, ఒక ఐదు లీటర్ల ఆవు పంచకం, పది కేజీలు ఆవు పేడ, ఒక కేజీ శనగపిండి, కొద్ది మట్టి, పుట్టమట్టి కొద్దిగా ఒక కేజీ.
ఓకే.
అంత మట్టికి అది వేసేసేసి ఇక ఈ తీరుగా ఒక ఈ యాంగిల్ కుడి చేతి యాంగిల్లో కానీ తిప్పితే ఒక నా వారం రోజుల్లో మనకు అది తయారవుతుంది. ఆ తయారైందని ఆ డ్రిప్ ద్వారా వదులుతాం. అది అది డ్రిప్పుని
అంటే ఇక్కడ ట్యాంక్ కడతారా పంచామృతం?
అదిగో అక్కడ ట్యాంకీ ఉంది అక్కడ.
అక్కడ ఉంది, రెండు వేల లీటర్ ట్యాంకే ఉంది సార్ అక్కడ.
రెండు వేల లీటర్ల ట్యాంకు ఎంత విస్తీర్ణంలో కడతారు? అంటే ఎంత విస్తీర్ణానికి సరిపోద్ది రెండు వేల ట్యాంకు?
ఒకసారి మొత్తానికి ఒకటి ఒక లే ఒక
చాలు. పదకొండు ఎకరాలకి రెండు వేల లీటర్ల కెపాసిటీ గల ట్యాంకు చాలు.
చాలు ఒకటి.
ఇప్పుడు మీరు డ్రిప్లో వాడతారు కదా, మరి దానికి ఆ ఫిల్టర్లు అవి పూడిపోతాయి కదా.
అవును అవును. పోయినప్పుడు ఏం చేస్తామంటే ఆ చివర అది ఆ చివరిలో ఓపెన్ చేసేసి ఆ చివరి దీనికి ఆ చివరి డ్రిప్ చివరి ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది ఏదైనా మురికి వచ్చినప్పుడు అది కొద్ది కొద్ది చూడండి, అది కానీ ఓపెన్ చేసేస్తే మురికి అంతా అటు కొట్టుకెళ్ళిపోద్ది.
ఉమ్. ఓకే.
తర్వాత మళ్ళీ అంతా ఫ్రీగా వచ్చేసి.
దాన్ని ఇదంతా మీకు చేయాలని ఎవరు నేర్పారు?
ఇది ప్రస్తుతానికి మొట్టమొదట ఎవరు నేర్పలేదండి.
ఉమ్.
మాకు మొదటగా తయారైన విధానం ఏంటిదంటే, మొట్టమొదట నాకుగా తయారైంది.
ఉమ్.
నేను ఈనాడు ఈ మన టీవీలో ఛానల్ చూస్తాను పొద్దున అన్నదాత.
ఉమ్.
అన్నదాత చూసి దాంట్లో ఈ ఆరోగ్యానికి సంబంధించింది, అనారోగ్యానికి సంబంధించిన విషయాలు మాకు అర్థమవుతుంటాయి.
ఉమ్.
దాన్ని బట్టి ఇక నేను అనుకున్నది ఏంటంటే, తప్పనిసరి మన పొలంలో మనం ఎందుకు పండించకూడదు, మన పొలంలో మనం ఇది ఈ రకం పంట పండించేసి మనం అనుభవించవచ్చు, మన కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది. ఓ తర్వాత మిగిలిన పంట ఎవరికైనా పని ఏ పద్ధతిలో పని ఆరోగ్యకరమైన ఆహారమే పోతుంది కన్నా ఆలోచనతో నేను దీంట్లో దిగా.
వర్మీ కంపోస్ట్‌తో.
అంటే
మొట్టమొదట వర్మీ కంపోస్ట్తో దిగా.
ఓకే.
తర్వాత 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 ఇక ఇది ఈ జీవామృతం కానీ ఇది కానీ ఈ సాధికార వ్యవస్థ మానేసా.
ఇప్పుడు వర్మీ కంపోస్ట్ మానేస్తారు.
దాని బదులు ఈ పశువులు పశువులు ఎరువు
అంటే మీరు జీవామృతం, పశువులు ఎరువు ఈ రెండింటికే మీకు ఎకరానికి మీ లేబర్ ఖర్చుతో సహా ముప్పై వేలు అవుతుంది.
ముప్పై ఏళ్ళు ముప్పై ఏళ్ళు
ఇంకా ఏం ఖర్చు పెడతారు?
ఇంకేముంది, ఇక దుక్కికి కానీ ఇటుకి కానీ పది పది పదిహేను ఏళ్ళు అంతే
ఓ పదివేలు, నలభై వేలు. అంటే ఎకరానికి లక్ష రూపాయలు మీకు నికరాదాయం వస్తుంది.
డెఫినెట్గా.
పన్ను కట్టే పని లేదు.
పన్ను ఇక ఉందండి ఎకరానికి రెండు వందలు, ఎకరానికి రెండు వందలు పన్ను, గవర్నమెంట్ పన్ను.
సరే, ఇప్పుడు సంవత్సరానికి పది లక్షలు దీని మీద వస్తుంది.
డెఫినెట్
వరి మీద ఆదాయం ఎక్కువ వస్తుందా, దీని మీద ఆదాయం?
దీని మీద ఎక్కువ వస్తుంది వస్తుంది.
హార్టికల్చర్ మీద వస్తుంది. మరి ఇక్కడ ఇదేంటి, అక్కడేమో వరి పండుతుంది, ఇక్కడేమో మెట్ట వ్యవసాయం చేస్తున్నారు. రెండు పక్క పక్కన ఎలా సాధ్యమైంది?
అవును,
ఈ భూమిలో ప భూసార పరిరక్షణ ఏమన్నా కోసం, లేకపోతే భూ ఈ సాయిల్ టెస్టింగ్ ఏమైనా చేస్తారా?
సాయిల్ టెస్టింగ్ ఏం లేదు, చేయలేదండి.
మీ మెథడే సాయిల్ టెస్టింగ్.
దాదాపు మీ చెట్టును చూసినప్పుడు మొదటి నుంచి చెట్లు ఏదైనా తేడా కనపడితే దాన్ని అప్పుడే నేను ఒక
ఇప్పుడు మీరు ఎకరానికి ఎన్ని చెట్లు పెట్టారు డిస్టెన్సు?
యాభై మొక్కలు పెట్టా.
ఎందుకని అన్ని మొక్కలు పెట్టారు? దానికి గాలి ఎలా ఆడుతుంది చెట్టు చెట్టుకి?
ప్రస్తుతానికి సరిపోతుంది. ఇప్పుడు ఇరవై రెండు సంవత్సరాలు కదా, ఇంకా పది సంవత్సరాలు సరిపోద్ది.
ఉమ్.
ఒకవేళ చాలపోతే పోయినసారి కటింగ్ పెట్టా.
ఉమ్.
కొమ్మ కత్తిరింపులు ట్రిమ్మింగ్ చేయటం.
ఇది ఈ కొమ్మ దీంట్లో పోతే ఆ కొమ్మ దాంట్లో కలవకుండా దాన్ని కట్ చేస్తా అక్కడ.
ఉమ్. ప్రూనింగ్ చేశారు.
అవును చేశారు, ఖాళీ వచ్చింది.
ప్రూనింగ్ చేసినప్పుడు మరి ఖాళీ వచ్చింది మీకు.
అవును.
మరి దాంట్లో ఒక కొమ్మకి కాయలు వస్తాయి, ఒక కొమ్మకి కాయలు రావు. ఆ ప్రూనింగ్ విధానంలో మీ మెదడుతో చేశారా, లేకపోతే ఎవరినైనా సైంటిస్ట్ని కనుక్కున్నారా?
లేదు, అది అది కూడా అడగల. అది ఏ పద్ధతిలో అసలు ఏ కొమ్మని కట్ చేయాలి అంటే, పై కొమ్మ వచ్చి కింద కొమ్మకి వచ్చి నీడగాని కలగజేసిన కొమ్మ ఏదైతుందో దాన్ని కట్ చేయాలి.
అంతేగాని కాయ ఈ కొమ్మకి ఎక్కువ కాస్తుంది, ఈ కొమ్మకి మీ ఎక్స్పీరియన్స్లో ఇన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో మీరు తిరిగినప్పుడు తెలుసుకున్న విధానంలో కట్ చేయాల.
ఆహా, అట్లా ఏం కాదు. ఏదైతే కొమ్మ ఏది కాయదంటే పై నీడగా నీడబడ్డ కొమ్మ ఏదైతుందో ఆ కింద కొమ్మ కాయదు, పై కొమ్మ కాదు.
అంటే మీకు
అందువల్ల పై కొమ్మని కట్ చేస్తాం.
ఓకే. మీరు ఇంత చక్కటి వ్యవసాయం చేస్తూ సంవత్సరానికి పది లక్షలు అంటే ఎకరానికి లక్ష. కానీ భూమి ఖరీదు ఎంత ఇక్కడ?
ఇప్పుడు ప్రస్తుతం నలభై లక్షలు ఉంది ఎకరం.
నలభై లక్షలకి లక్ష రూపాయలు ఇన్కమ్ వస్తుంది అంతే కదా.
అవును, అట్లే
చదువుకున్న వాళ్ళందరూ పట్టణాల్లో వ్యాపారస్తుల్లో వడ్డీలు లెక్కెత్తారేంటి మరి? మీరు లెక్కేరే ఎందుకని?
మేము లెక్క వేయమండి, ఎందుకంటే మాకు భూమే వడ్డీ.
ఓ
అందుట్లో ఎంత వచ్చింది ఎంత రాలేదని కాదు, మా జీవన విధానం అనేది హాయిగా ఆనందంగా సాగిపోతూ ఉంది. మనిషి ప్రతి ఒక్కరు చదువుకున్నవాడు కానీ చదువుకోనోడు కానీ కోరుకునేది, నేను ఆరో తరగతి కోరుకునేది ఏంటంటే ఆనందాన్ని.
మీరేం చదువుకున్నారు? ఆరో తరగతి. ఇది మీ తాతల నుంచి వచ్చిన ఆస్తా మీరు సంపాదించారు?
ఇది మేము సంపాదించింది. నాకు మా తాతల నుంచి వచ్చిన ఆస్తి అరెకరం.
అరెకరాన్ని ఈ విధంగా చేశారు. ఎంత వయసు మీ
అరెకరాన్ని ముప్పై. నా వయసు ఇప్పుడు అరవై మూడు, మా అబ్బాయి నలభై నాలుగు ఉంటుంది.
మీ అబ్బాయిది? ఇద్దరూ వ్యవసాయం మీదే ఉన్నారు.
ఇద్దరు వ్యవసాయం మీద.
ఎంతమంది కుటుంబ సభ్యులు చేసేది ఇందులో పొలంలో పని?
మేమిద్దరమే చేస్తాం.
ఇద్దరు చేసుకుంటారు. ట్రాక్టర్ ఎవరు తోలుతారు?
మా పిల్లాడే తోలుతాడు, సొంతదే.
ట్రాక్టర్ సొంతమేనా అద్దెదేనా? ఓకే. అంటే ఒక రైతు ఆరో తరగతి చదివి అలాగే కొడుకును కూడా అదే వృత్తిలో దించి అరెకరం రైతు పదిహేడు ఎకరాలు చేసి దాంట్లో వ్యవసాయంలో ఎకరానికి వరిలో ఎంత ఆదాయం వస్తుంది?
ముప్పై ఏళ్ళు వస్తుంది ఎకరానికి.
ముప్పై వేలు. అది ఒక రెండు లక్షల చిలుకు, ఒక రెండు లక్షల రూపాయలు. ఇది ఒక పది పన్నెండు లక్షల రూపాయలు.
అదొక్కటే కాకుండా లాస్ట్ సెవెంటీన్ ఇయర్స్ నుంచి ఆయనకై ఆయనే టీవీలో చూసి వర్మీ కంపోస్ట్ తోటి వ్యవసాయం చేస్తున్నారు.
సేంద్రియ వ్యవసాయం.
సేంద్రియ వ్యవసాయం చేస్తున్నారు.